హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi Sandhya allagadda. ఎలా ఉన్నారండి మీరంతా? మీరంతా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండేది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే మా అక్క వాళ్ళ ఇంటికి అయితే మేమైతే ఇక్కడికైతే వచ్చామండి. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత వచ్చేసి మా అక్క వాళ్ళు అయితే ఒక ప్లేస్కి అయితే తీసుకెళ్తామని చెప్పారండి. ఆ ప్లేస్ ఏందో అనేది మీకు చూపిస్తామండి. ఇది వచ్చేసి ఏందని అనుకుంటున్నారా ఈ సంచిలో? అదే అండి, ఇదే ఈ సంచిలో వచ్చేసి ఇసురువలు అయితే మేమైతే తీసుకొచ్చామండి. అక్కడైతే చేపలు ఉన్నాయని చెప్పారు ఫ్రెండ్స్, అందుకని చేపలకైతే వచ్చామండి. మా అక్క వాళ్ళు అయితే మమ్మల్ని అయితే అదేనండి ఇక్కడి నుంచి తీసుకెళ్దామని వాళ్ళు కూడా అనుకున్నారండి. అందుకే ఇంకా వాళ్ళతో పాటు కూడా మేము కూడా వచ్చేసినామండి. ఓకే ఫ్రెండ్స్, రండి చూద్దాం, చూపిస్తాం రండి చూద్దాం.
ఇదంతా అడవులే,
అంతా అడవే. అడవి మధ్యలో వచ్చేసి చేపలు పడుతున్నామండి ఇప్పుడు వచ్చేసి మేమైతే. చూద్దాం రండి. చాలా జాగ్రత్తగా దిగాలి, లేకపోతే అంతే కింద పడినామంటే ఇంకేం లేదు.
<laughs> చెప్పు తెగిపోయిందా?
ఆ,
చూడండి పాపం సంధ్య సొప్పతే తెగిపోయిందంట.
చూడండి ఫ్రెండ్స్, చెప్పులు అయితే నాకైతే ఇవే ఉన్నాయి, కానీ ఈ చెప్పులు అయితే తెగిపోయినాయి ఇప్పుడైతే. చూడండి అంతా రాళ్ళు రాళ్ళుగా మొత్తం కొండే చూడండి.
మొత్తం రాళ్ళేనండి ఇవి అయితే మొత్తం అంతా ఏను. కొండ అయితే చూసారా ఎలా ఉందో?
చూడండి ఫ్రెండ్స్,
ఇవంతా కొండనండి, ఎంత అడవి చెట్లే.
చూడండి మీకు ఈ ప్రదేశం ఎలా ఉందనేది కూడా మీకు కూడా చాలా అంటే చాలా బాగా ఇష్టపడతారు ఈ ప్రదేశం. చూడండి చాలా బాగుంది. అక్కడ చూడండి ఎలా ఉందో, చాలా బాగుంది ప్లేస్ అయితే చాలా బాగుందండి ఇక్కడ. కానీ ఇది మొత్తం రాళ్ళండి. చూడండి మొత్తం రాలే కింద. మనకి మట్టి అనేది ఏం అవపడటం. అదే ఫ్రెండ్స్, మనకైతే మట్టి అనేది అవపడటం లేదండి. చూడండి మొత్తం ప్లేస్ వచ్చేసి మొత్తం రాళ్ళండి. ఎందుకంటే కొండ ప్రదేశం కాబట్టి మొత్తం రాళ్ళు ఇక్కడ. చూడండి చూశారు కదండి, మనం పోయేదావైతే ఇప్పుడైతే చూడండి ఎంత భయంకరంగా ఉందో. చూడండి ఫ్రెండ్స్, ఇదో చూడండి మొత్తం ఎలా ఉందో.
చెట్లలో పోవాలే,
చెట్లల్లో లోపలికైతే వెళ్ళాలి ఫ్రెండ్స్.
ఇవన్నీ రాళ్ళే.
రాలే, ఇదంతా రాలే.
ఇది ఏం చెట్టు? నేరుగా చెట్లే. ఇది వెనకది, వెనక చెట్టు
అదే నేరేడు పండ్ల చెట్టు ఇది.
లే.
అవు, నేరేడు పండ్ల చెట్టు.
కొండల్లో కూడా ఉన్నాయి నేరుగా చెట్లు.
బా చల్లగా ఉందబ్బా దీని కింద.
చూడండి ఫ్రెండ్స్, ప్లేస్ ఎంత చూడండి, ఎంత పెద్ద చెట్టు చూడండి. ఓరే దేవుడు, ఆ పెద్ద చెట్టు చూడండి. పెద్దోళ్ళ కాలంలో, పూర్వకాలంలో చెట్టు చూడండి, పెద్దోళ్ళ కాలం నుంచి ఉన్నట్టుంది అనుకుంటా ఈ చెట్టు.
చాలా హైట్ ఉందిలే.
చూడండి ఎంత లావైపోయిన చెట్టు కూడా కింద. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో దావా. చూడండి ఫ్రెండ్స్, అక్కడికైతే మనమైతే ఇప్పుడైతే వెళ్తున్నాం అనుకుంటున్నానండి నేనైతే. కానీ మా అక్కడికి ఇటేమో అనుకున్నా, కానీ ఇటు కాదండి, ఇటు వెళ్ళాలంట.
ఏది అక్కడికా? ఇటు వెళ్ళాలంట. ఓ మాత్రం దావ తప్పినవా?
బాగా తప్పుతున్నాం.
ఓ అదిగో పాప బాత ముందు పాప పోయేసి అటు పోవాలంట. ఇట్లా పోవాలనా?
ఆ అమ్మాయి వచ్చేసి మా అక్క కూతురండి. ఇప్పుడు ఆ అమ్మాయి ప్రకారం వెళ్తున్నాం మేము.
ఓ అమ్మా చెట్లలో పోతుండ మళ్ళీ.
చాలా దూరం ఉంది.
చెట్లలో చెట్లలో పోవాలి.
ఓయమ్మ, అలసట అయితే వచ్చేస్తుంది ఫ్రెండ్స్ నాకైతే అప్పుడే.
చాలా దూరం నడిచి వచ్చాం కదా.
మొత్తం అడవి ప్రాంతమే, మొత్తం కొండ, ఇదంతా కొండ ప్రాంతమే. చూడు ఎలా ఉందో దావంతా, మనం పోయే దావంతా చూడండి ఎలా ఉందో.
చూడండి మనం వచ్చే దావా అయితే ఎలా ఉందో.
మొత్తం చీకు అంతా, కంప అంతా, చెట్లు
తెలిసిన వాళ్ళు కానీ లేకపోతే మనం అయితే తప్పిపోతాం.
చూడండి మొత్తం ఎలా ఉందో. అమ్మో ఇలా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనమైతే దగ్గరికి అయితే వచ్చేసినామండి. అదో చూడండి, మనకైతే దూరంగా ఉన్నప్పుడు, చాలా దూరంగా ఉన్నప్పుడు బాగా అదేనండి ప్లేస్ చాలా దూరంగా వస్తుంది కదా, దగ్గరికి అయితే ఆ ప్లేస్ దగ్గరికి అయితే వచ్చేసినామండి.
వావ్,
చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది కదా ప్లేస్. చేపలు పట్టే ప్లేస్ ఇది. ఇదేనంటండి చేపలు పట్టే ప్లేస్ అంట. ఇంకా చూడండి చేపలు ఎన్ని పడతాడు ఇప్పుడు మా ఆయన వచ్చేసి. నాకైతే చాలా అంటే చాలా సంతోషంగా ఉంది.
చాలా అయితే చాలా చేపలు పట్టాలి.
ఎందుకంటే చూడండి ఎంత బాగుంది ఇక్కడ వచ్చేసి ప్లేస్ అయితే. అబ్బో దేవుడా, వద్దురా దేవుడా, ఇలాంటి ప్లేస్ అయితే నేను ఎక్కడ చూడలేదండి, అంత బాగుందండి. చూడండి ఫస్ట్ టైం చూడడం నేను కూడా. చూడండి అయ్యో దేవుడా. చూడండి ఫ్రెండ్స్, అంత బండ, అంతా బండరాయే చూడండి, మొత్తం ఇక్కడ బండరాయే. ప్లేస్ చూడండి ఎంత బాగుందో. అయ్యో ఇక్కడ నీళ్ళు.
అవునే కోనేరు మాదిరిగా ఉంది.
అవు, చాలా బాగుంది.
దీని పేరేమో అని చెప్పిందండి, దీని పేరు చెప్పినారు అలుగులే, అలుగు.
అలుగు.
ఇక్కడ పేరు, దీని పేరు అయితే అలుగంట.
చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఎలా ఉందో బాగుంది కదా. చూడండి, మా అక్క కొడుకు అయితే ఈత కొడుతున్నాడు అక్కడ.
ఇదైతే ఇక్కడైతే ఈ ప్లేస్ అయితే చాలా చాలా బాగుంది.
కానీ ఇక్కడ వచ్చేసి ఈ ప్లేస్ దగ్గర వచ్చేసి ఎవరైనా వచ్చిన వాళ్ళు గుర్తుకు వచ్చేసి లవర్స్ ప్లేస్ అనుకుంటా. ఇక్కడ అన్ని మొత్తం ఇలా పేర్లన్నీ అయితే పేర్లు అయితే మొత్తం చెక్కి అని పెట్టినారండి.
చూసినారా ప్లేస్ అయితే ఎలా ఉందో?
చూడండి,
అవునా?
చూడండి ఎలా ఉందో ప్లేస్. మొత్తం పేర్లని ఎలా చేసి పెట్టినారు, పేర్లు బాగా చెక్కి పెట్టినారండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూడండి, ఇప్పుడైతే మనం అయితే వచ్చేసినామండి. ఇక్కడ చూడండి ఎలా ఉందో ప్లేస్, చాలా అంటే చాలా బాగుంది కదా నీళ్ళ ప్రాంతం. ఇక్కడ వచ్చేసి చేపలు మరి ఎన్ని చేపలు పడతాయి అనేది చూద్దామండి. మేమైతే కూరకు అయితే వచ్చినామండి. కూరకు ఇంకా మా ఆయన తినాలంటే చేపలకు అయితే తినాలంటే అందుకని వచ్చినామండి. చూడండి, అంతా మొత్తం అయితే కొండ అండి. కొండ అయితే వచ్చేసి ఆమె అదేనండి మొత్తం ఇలా చేసినారంట. చూడండి ఎలా ఉందో ప్లేస్ అయితే చాలా అంటే చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, మీకు కూడా చాలా ఇష్టపడతారు మీరు ప్లేస్కి వస్తే, అంత అందంగా అంత బాగుందండి. చాలా అద్భుతంగా ఉందండి ఇక్కడైతే ప్లేసు. చూశారు కదా నీళ్ళ ప్రాంతం కూడా చూడండి ఎలా ఉందో, బాగుంది కదండి. చూడండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి బాగా అంతా బాగా నిదానంగా బాగా చూపిస్తాం చూడండి ఫ్రెండ్స్. చూడండి అక్కడైతే మా అక్క వాళ్ళు, ఇంకా వచ్చేసి మా అక్క కొడుకులు, ఇంకా మా మరిది వాళ్ళంతా ఉన్నారు చూడండి. మా అక్క కూతురు వాళ్ళంతా ఉన్నారు. వాళ్ళైతే బట్టలు ఉతుకుతున్నారండి. ఇంకా మా చూడండి ఫ్రెండ్స్, మా అక్క అయితే ఇప్పుడైతే అక్కడైతే బట్టలు ఉతుకుతుందండి. ఇంకా వాళ్ళు వచ్చేసి ఈత అయితే కొడుతున్నారు ఫ్రెండ్స్. చూడండి మొత్తం వచ్చేసి నా కొడుకు మాత్రం అలాగే ఉన్నాడు. ఆయన పాట పెట్టాడే.
నాకు మా ఆమెకి బావ అవుతాడు. ఈ గుంత అయితే ఈ కోనేరు అయితే ఈందేనండి. ఈ కోనేరులో ఈయన ఎప్పుడు రోజు స్విమ్మింగ్ పూల్ చేస్తుంటాడు, స్విమ్మింగ్ చేస్తుంటాడు.
అది రాకుండా చూసారు కదా ఫ్రెండ్స్, అదే చూడండి. ఇప్పుడైతే ఇలా అయితే ప్లేస్ అయితే బాగా చూపించాం కదా మీకు మేము. ఇక్కడేనండి మేము చేపలు కూడా పట్టేది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మళ్ళీ చూసారు కదండి. ఇలాంటి వీడియోలు చూపిస్తుంటాం, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఈ ప్లేస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మేము చేపలు పట్టే వీడియో చూపిస్తాం, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Okay, bye.